దర్శనానికి వచ్చేవారు, ప్రత్యేక దర్శనానికి వచ్చేవారు టికెట్ కొనుగోలు చేసుకుని రావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
మరి ఈరోజు మన ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గాదేవి దుర్గా మల్లేశ్వర దేవాలయంలో ఇవాళ పండుగ వాతావరణంగా మరి పొద్దున్నుంచి వర్షం ఉండా కూడా మీరు చూస్తున్నారు, ఎంతోమంది భక్తులు, వేల మంది ఇంత వర్షంలో ఎర్లీ మార్నింగ్ నుంచి పార్కింగ్ అంతా నేను వస్తాను, మొత్తం పార్కింగ్ నిండిపోయింది. ఇవాళ కంప్లీట్గా వెహికల్స్ పైకి పంపించే పరిస్థితి లేదు. మరి మీరు చూస్తున్నారు, రోజు రోజు రోజుకి ఇక్కడ భక్తులు పెరిగిపోతున్నారు. వాళ్ళందరికీ కూడా మరి నమ్మకం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో Chandrababu Naidu గారి నాయకత్వంలో దర్శనం శుభ్రంగా జరుగుతుంది, కొండ మీద ఏమి ఇబ్బంది ఉండదు అనే ముఖ్య ఉద్దేశం వల్లనే ఇవాళ దసరా కానీ ఇప్పుడు కానీ ఇక ముందు కానీ మరి భక్తులు ఎక్కువ మంది వస్తారని ఆశిస్తున్నాం. ఆ వస్తారు, వాళ్ళందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. మరి ఈరోజు ఈ పండగ సందర్భంగా ఈరోజు మీరు మనం కొత్తగా నిర్మించిన అక్కడ మన దాత ద్వారా మరి సంగా నరసింహారావు అనే దాత ద్వారా నిర్మించిన ఆ మండపంలో ఇవాళ హోమం, పూర్ణాహుతి అన్నీ జరుగుతున్నాయి, కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేము కనిపించి వచ్చాం. మరి అలాగే రేపు 3 రోజులు జరిగే గాజుల ఉత్సవం, దానికోసం ఇవాళ ఆ తల్లికి, ఆ దుర్గాదేవికి గాజులు మన స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ గారి ద్వారా, వాళ్ళ భక్తి బృందం ద్వారా మేమంతా మా ట్రస్ట్ బోర్డు కానీ మా ఈవో గారు కానీ అందరం వెళ్ళి ఆ తల్లికి సమర్పించి ఇప్పుడే రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు జరుగుతాయి. మరి రేపు కూడా ఇప్పుడు ఒక గంటలో పూర్ణాహుతి కార్యక్రమం ముగుస్తుంది.
ఇవాళ Dhanatrayodashi, లక్ష్మీ అమ్మవారికి హోమం చేస్తున్నారు. గుళ్ళో అమ్మవారికి 108 కమలా పుష్పాలతోటి హోమం చేస్తున్నారు. చాలా విశేషమైనటువంటిది. Dhanatrayodashi అంటే అమ్మవారికి మనం ఏదో బంగారం కొని ఇవ్వటం కాదు, మనం చేసే జప తప హోమాలు ఇట్లాంటివన్నీ అమ్మవారికి చేస్తే అది అక్షయం అవుతుందని Dhanatrayodashi రోజున అలాంటివి చేయాలి.